అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది వద్ద సముద్రం ఐదు వందల మీటర్లు వెనక్కి వెళ్లింది. దీంతో ఆందోళన చెందుతున్నారు స్థానికులు. సముద్రం నిర్మలంగా మారింది. అంతర్వేది తీర ప్రాంతమంతా మోకాలి లోతులో ఒండ్రి మట్టితో నిండిపోయింది. సముద్ర స్నానానికి వెళ్లాలంటేనే భయపడిపోతున్నారు. గతంలో ఎన్నడూ ఇలాంటి పరిస్థితి అంతర్వేది తీరంలో చూడలేదంటున్నారు. సునామీ వచ్చే సూచనలు ఉన్నప్పుడే ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయని ఆందోళన చెందుతున్నారు గ్రామస్తులు. సముద్రం కూడా అలలు లేకుండా ప్రశాంతంగా ఉందని చెబుతున్నారు. శ్రీలక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి వచ్చే భక్తులు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
కనీ విని విరగనట్టుగా ఇక్కడ ఒండ్రేయటం ఏంటి, రాగిడి రావటం ఏంటి, మరి మోకాళ్ళ లోతు పైనే మరి రాగిడి వచ్చేసింది. సముద్రం అయితే కెరటాలు అసలు ఏమీ కనిపిస్తలేదు. చాలా మరి భయక్రాంతులుగా ఉన్నాము. ఎందుకంటే సముద్రం వెనకెళ్తే సునామీ వచ్చే సూచనలు ఉన్నాయని మరి శాస్త్రజ్ఞులు చెప్పడం మేము విన్నాం కనుక మరి దీని విషయమై మరి పరిశోధకులు మరి అందరూ కూడా ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. ఎప్పుడు కానీ.